వర్షం గత వారం రోజుల నుంచి చాలా చోట్ల పడుతోంది. కొన్ని చోట్ల లేదు. కొన్ని చోట్లయితే భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఇది సరే, అసలు విషయం ఏమిటంటే వర్షపు నీటి పట్ల జనాల్లో చాలా సందేహాలున్నాయి. వర్షపు నీటిని తాగవచ్చా లేదా అనేది సైంటిస్టులు చెబుతున్న సమాధానం అవును, వర్షపు నీటిని తాగవచ్చు, దాంతో మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. నిజానికి ఈ నీరు ప్రపంచంలోనే అత్యంత శుభ్రమైందట. అవును, మీరు విన్నది నిజమే. సైంటిస్టులు చేసిన అధ్యయనాలే ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. అయితే వర్షపు నీటిని నేరుగా పట్టుకోవాలి. అది కూడా శుభ్రమైన పాత్రలో పట్టుకొని నిల్వ చేసుకోవాలి. అలా నిల్వ చేసుకున్న నీటిని తాగవచ్చు. దీంతో ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వర్షపు నీటిని తాగితే శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలు తొలగిపోతాయి. శరీరం అంతర్గతంగా శుభ్రమవుతుంది. రక్తంలోని pH స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. క్యాన్సర్ వంటి వ్యాధులు రావు. ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. రోజు ఉదయాన్నే పరగడుపున 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వర్షపు నీటిని తాగితే జీర్ణ సమస్యలన్నీ పోతాయి. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం ఉండదు. పేగులు, జీర్ణాశయం శుభ్రమవుతాయి. వర్షపు నీటిని తాగుతున్నా లేదంటే ఆ నీటితో స్నానం చేసినా వెంట్రుకలు దృఢంగా మారుతాయి, ఒత్తుగా పెరుగుతాయి. చుండ్రు సమస్య ఉండదు. జుట్టుకు కావలసిన పోషణ లభిస్తుంది. వర్షం నీటితో చర్మం కాంతివంతంగా మారుతుంది, మృదువుగా తయారవుతుంది. ఎప్పుడూ యవ్వనంగా కనిపిస్తారు. చర్మ సమస్యలు ఉండవు. మొటిమలు, మచ్చలు మాయమవుతాయి. వర్షం నీటితో బట్టలు ఉతికితే అవి చాలా త్వరగా మురికిని వదిలించుకుంటాయి. మురికి త్వరగా పోతుంది. దుస్తులు కూడా మృదువుగా ఉంటాయి, కలర్ పోకుండా ఉంటాయి. వర్షం నీరు మొక్కలకు చాలా మంచిది. ఆ నీటిని నిల్వ చేసి రోజు మొక్కలకు పోస్తే మొక్కలు ఏపుగా పెరుగుతాయి. మనకే కాదు, వర్షం నీరు కుక్కలు, పిల్లులు, ఇతర పెంపుడు జంతువులకు కూడా మంచిదే. వాటికి కూడా ఆరోగ్యం కలుగుతుంది. వర్షపు నీటిని ఒక గ్లాసులో తీసుకుని అందులో పావు టీ స్పూన్ పసుపు కలిపి రోజు ఉదయాన్నే తాగుతుంటే అధిక బరువు తగ్గుతారు. గర్భిణీ స్త్రీలు వర్షపు నీటిని తాగకూడదు. ఆ నీటిని మరిగించి తాగాలి. దీంతో ఇబ్బంది ఉండదు. లేదంటే కడుపులో ఉండే పిండం ఇన్ఫెక్షన్లకు గురవుతుంది. వర్షపు నీటిని తట్టుకునే శక్తి పిండానికి ఉండదు. ఇక వర్షపు నీటిని సేకరించడంలోనూ జాగ్రత్త వహించాలి. వర్షపు నీరు గోడలు, చెట్లు, ఇంటి పైకప్పు ఇలా దేన్ని తాకకుండా నేరుగా పాత్రలోనే పడేలా చేసుకోవాలి. లేదంటే దేన్నైనా తాకితే వాటిలో ఉండే బ్యాక్టీరియా నీటిలోకి అలాగే వస్తుంది. కనుక దాంతో మనకు ఇన్ఫెక్షన్లు వస్తాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.